స్థానిక జమీందార్ ఫంక్షన్ హాల్లో శాంతి కళ్యాణం జరిగింది. స్వామివారి కళ్యాణంలో వేములపల్లి వెంకట నరసయ్య దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాంతి కళ్యాణానికి వచ్చిన భక్తులకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి narasaraopet క్యాటరింగ్ అధ్యక్షులు మరియు Shri Kashi Annapurna meals and catering అధినేత కాకుమాను సుధాకర్ అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర విష్ణు సహస్ర సేవా సమాజం కన్వీనర్ రత్నాకర్ శ్రీనివాస్ ఆంజనేయ ప్రసాద్ పర్యవేక్షణలో కార్యక్రమం కొనసాగింది. ఆలయ చైర్మన్ కెపి రంగారావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
బలిశెట్టి రామ్మోహన్ రావు గారు ఆ కార్యక్రమానికి ఒక లక్ష రూపాయలు మాకు.
చేసినా కూడా ఆ కన్యాదానం ఫలితం ఆ కన్యాదాన దంపతులకి లభిస్తుంది.
బెరంపేటలో వేయించేసినటువంటి శ్రీ లీలా వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర విష్ణు సహస్రనామ సేవా సమాజం వారి పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు పలు రకరకాల పూజా కార్యక్రమాలు, హోమాలు దేవాలయంలో జరగడం జరిగింది. ఈ వార్షిక సమాప్తిగా ఈ కళ్యాణోత్సవం శ్రీ వేములపల్లి వెంకటనరసయ్య దంపతులచే ఈ కళ్యాణోత్సవం సమారాధన కార్యక్రమం మా సమాజం వారిచే కళ్యాణ సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శాంతి కళ్యాణం నిర్వహించటం జమీందార్ ఫంక్షన్ హాల్లో జరుగుతున్నది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కీర్తిశేషులు కాకుమాను మస్తానమ్మ గారు అనే మా అమ్మగారుతో బిగినైంది. బాచి గారి ఆధ్వర్యంలో మా అమ్మగారు కాలం చేసినా కానీ మా అమ్మగారు పేరు పోకుండా మా అమ్మగారి కోసం శాంతి కళ్యాణం జరిగిన రోజు ప్రతి సంవత్సరం రెండు వేల మందికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ నేను స్వామివారి సేవలో నిమగ్నమయ్యి చేస్తున్నాను కాబట్టి ఆ స్వామివారి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.